Hello friends, welcome back to our channel Krazy Sisters. So temple చూడగానే మేము ఏ టెంపుల్కి విజిట్ చేసామో మీకు అర్థమైపోయి ఉంటుందండి. సో ఇప్పుడు తెలంగాణలో మనకి బోనాలు స్టార్ట్ అయ్యాయి. సో అమ్మవారి టెంపుల్స్ అన్నీ కూడా చాలా రష్గా బాగా డెకరేట్ చేసి ఉంటాయి. మేము కూడా రీసెంట్గా లాస్ట్ వీక్ పెద్దమ్మ తల్లి టెంపుల్కి విజిట్ చేసామండి. సో చాలా చాలా బాగా అనిపించింది టెంపుల్ అయితే. మేము ఫ్రీక్వెంట్గా విజిట్ చేస్తూ ఉంటాం peddamma talli temple. But ఆ రోజైతే చాలా చాలా రష్గా ఉందండి టెంపుల్. సండేస్ అయితే ఇంకా ఎక్కువ రష్గా ఉంటుంది peddamma talli temple. మాకు ఆ రోజు లోపల ఇన్నర్ పార్కింగ్ కూడా దొరకలేదు కార్కి. సో పార్కింగ్ ఎక్కడో బయట పెట్టుకొని మొత్తం బై వాకే లోపల వరకు వచ్చాము. సో మీరు చూస్తూనే ఉంటారు వీడియోలో కూడా మొత్తం ఫుల్ చాలా రష్ ఉంది టెంపుల్ అంతా కూడా. పార్కింగ్ ఏరియా అంతా కూడా చాలా అసలు ఫిల్ అయిపోయి కార్స్తో పాటు పార్కింగ్. అండ్ that కొత్త కార్లు కొత్త బైక్స్ ఏమున్నా కూడా అక్కడ పూజ చేస్తూ ఉంటారు పెద్దమ్మ తల్లి టెంపుల్లో. సో ఇంకా ఆ రోజు చాలా స్పెషల్ డే అవ్వడం వల్ల మొత్తం పార్కింగ్ ఏరియా అంతా కూడా మొత్తం ఫిల్ అయిపోయింది. సో ఇంకొక స్పెషల్ ఏముందంటే ఆ రోజు మేము విజిట్ చేసిన రోజు మొత్తం టెంపుల్ అంతా కూడా ఫ్రూట్స్తో వెజిటేబుల్స్తో చాలా బాగా డెకరేట్ చేశారండి. నాకైతే చాలా చాలా నచ్చింది. ఎంత న్యాచురల్గా ఫ్రెష్ ఫ్రూట్స్తో వెజిటేబుల్స్తో ఫుల్ టెంపుల్ అంతా కూడా డెకరేట్ చేసేసారు లోపల. అండ్ మొత్తం ఫ్లవర్స్తో కూడా మొత్తం ఇన్నర్ అంతా ఫ్లవర్స్, ఫ్రూట్స్, వెజిటేబుల్స్. మీకు వీడియోలో చూస్తుంటేనే అర్థమవుతుంది ఎంత ఫ్రెష్ ఫీల్తోనే ఉందంటే మొత్తం ఆ ఫ్రూట్ స్మెల్, వెజిటేబుల్స్, ఫ్లవర్స్ చాలా బాగుందండి లుక్ వైజ్గా. సో నాకైతే చాలా బాగా నచ్చింది ఆ రోజు టెంపుల్. ఆ రోజు అమ్మవారు శాకాంబరి అవతారంలో మనకి కనిపించారండి. చాలా బాగున్నారు అమ్మవారు ఆ రోజు. సో ఆ వీక్కి ఆ రోజు ఆ స్పెషల్ మాట. సో అందుకే అసలు యాక్చువల్గా మాకు ఆ రోజు ఆ స్పెషల్ ఉందని కూడా తెలియదు. మేము క్యాజువల్గా అనుకొని వెళ్ళిపోయాం టెంపుల్కి. బట్ చాలా బ్లెస్డ్గా ఫీల్ అయ్యాము అలా వెళ్ళేసరికి. అంత బాగా డెకరేషన్, అమ్మవారు కూడా ఎంత బాగున్నారో. సో చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ప్రసాదం కౌంటర్ అంతా కూడా చాలా రష్ ఉంది. అండ్ పులిహార అయితే టాప్ మోస్ట్ ఉంటుందండి అక్కడ పెద్దమ్మ తల్లి టెంపుల్లో. పులిహార చాలా టేస్టీగా ఉంటుంది. మనకి యాక్చువల్గా పులిహార దొరకడం కూడా చాలా కష్టము, ఎప్పుడు అయిపోతూ ఉంటుంది. సో లక్కీగా మాకు ఒక ఒక్కటే ఒక పులిహార ప్యాకెట్ దొరికింది. అండ్ ఇంకా లడ్డు కూడా తీసుకున్నాము. సో నేను, మా మదర్, మా హస్బెండ్, మా బాబు వెళ్ళాము. యాక్చువల్లీ మా కో సిస్టర్ వాళ్ళు కూడా జాయిన్ అవ్వాలి. ఆ రోజు ఫుల్ ట్రాఫిక్ ఉండడం వల్ల వాళ్ళు ట్రాఫిక్ దగ్గర స్టక్ అయిపోయి కొంచెం లేట్గా జాయిన్ అయ్యారు. వాళ్ళు కూడా టెంపుల్కి విజిట్ చేశారన్నమాట. కాకపోతే మేము కలవడం కుదరలేదు అక్కడ టెంపుల్ దగ్గర. సో మొత్తం మీరు చూస్తున్నారు కదా, ఆ రోజు కూడా మొత్తం క్లౌడీగా ఉంది టెంపుల్ అంతా బయట కూడా. సో చిన్న చిన్న డ్రిజ్లింగ్స్ పడ్డాయి. సో నాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి ఆ రోజు, ప్లెజెంట్ ఫీల్ వచ్చింది.
అండ్ వీడియోలో కూడా నేను కావాలని మొత్తం బయట అంతా కూడా మీకు షూట్ చేశాను. ఎంత బాగా డిజైనింగ్ చేశారంటే ఫ్రూట్స్తోని, వెజిటేబుల్స్తో. సో నాకైతే చాలా బ్లెస్డ్గా అనిపించింది ఆ వీక్. సో మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో మీరు కూడా మ్యాక్సిమం ఈ బోనాలు వీక్లోని మీరు కూడా విజిట్ చేయండి. మీరు కూడా అమ్మవారి బ్లెస్సింగ్స్ పొందాలని కోరుకుంటున్నాను. So see you all in the next video. Bye bye.